అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. సో వైసీపీ సభ్యులు ఎవరు కూడా జగన్తో పాటుగా ఎవరు అసెంబ్లీకి వెళ్ళని పరిస్థితి. సో చిట్చాట్లో వైసీపీ ఎమ్మెల్యేలతో జగన్ ఏమన్నాడంటే, ఒకవేళ మనల్ని సస్పెండ్ చేసినా పర్లేదు, ఉప ఎన్నికలకైనా మనం వెళదాం, సిద్ధం అంటూ ఆయన మాట్లాడిన మాటలు. సో దీనిపై మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్, జగన్ అంటే ఏ దేనికైనా సిద్ధమైనా? ఎలక్షన్ ముందు అప్పుడు సిద్ధం అన్నాడు, ఇప్పుడేమో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ రాజీనామాకైనా బైపోల్కైనా సిద్ధమే అంటున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు ఈ వ్యాఖ్యల్ని?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్రంగా చర్చించుకుంటున్న అంశం జగన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్. మీరు సిద్ధం అనే ఒక దాన్ని ఏదో రిఫరెన్స్ తీసుకున్నారు ఇంతకుముందు. నాకు సిద్ధం అనగానే గుర్తొచ్చేది ఏంటంటే, జనం రాక జనాన్ని చూపించాలి కాబట్టి సిద్ధం సభల్లో గ్రీన్ మ్యాట్ వేశారు. First of its kind in India. ఈ ఆలోచనే ఇండియాలోనే రాజకీయాల్లో కొత్త ఒరవడి. అంటే జనం లేరు కాబట్టి గ్రీన్ మ్యాట్ వేసి దానిపైన జనం ఉన్నట్టు చూపించటం అనేది ఒక వినూత్నమైన ఆలోచన. అది ఆలోచన విధానానికి పరాకాష్ట. సో ఆ సిద్ధం అనేది పక్కన పెడదాం. ఇప్పుడు జగన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా పులివెందుల ప్రజలు ఓటర్స్ ఓటేసి ఎందుకు గెలిపించారు? What is the purpose of electing Jagan Reddy as M L A by Pulivendula voters? ఎందుకు ఎలక్ట్ చేసుకున్నారు? అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద అక్కడ ప్రస్తావించి ప్రజల సమస్యలకి పరిష్కారం తీసుకురావాలన్న ఉద్దేశంతో కదా ఓటేశారు. ఎవరికైనా ఓటేసేది అందుకే కదా. మరి అసెంబ్లీకే వెళ్ళనప్పుడు ప్రజా సమస్యలను ఎక్కడ ప్రతిబింబిస్తారు, ఎక్కడ దానికి సొల్యూషన్స్ వస్తాయి, ఎలా వస్తాయి? ఒకటి, ప్రజలు వేసిన ఓటులతో ఒక పదవి వచ్చిన తర్వాత ఏ చట్టసభలకైనా అటెండ్ కాకపోతే అది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం. ఆ అధికారం ఈయనకి ఎవరిచ్చారు? రెండో క్వశ్చన్, నా బేసిక్ క్వశ్చన్, అసలు అసెంబ్లీకి ఎందుకు అటెండ్ కావట్లేదు, ఎందుకు కారు? దీనికి ప్రజలు ఆలోచన విధానం మనం ఒకసారి పరిశీలించినట్టయితే, అసెంబ్లీలోకి వెళితే లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారా, land sand mine wine scams గురించి మాట్లాడతారా, ఏ స్కామ్ నుంచి ఏం మాట్లాడతారో ఎదురు దాడి జరుగుతుందో అని భయం. అలా మాట్లాడటం వల్ల దేవాలయం లాంటి అసెంబ్లీలో చాలా నిజాలు వెలుగులోకి వస్తే పరువు పోద్దాం అన్న భయం, అందువల్ల వెళ్ళటం లే. కానీ అసెంబ్లీకి లేదా పార్లమెంట్కి ఏ సభ్యుడైనా వెళ్ళకపోతే లీగల్గా చట్ట ప్రకారంగా మూడు కారణాల వల్ల ఆ సభ్యుడిని డిస్క్వాలిఫై చేసే అవకాశం చట్టం రూపొందించబడింది. భారత రాజ్యాంగం ఆర్టికల్ వన్ నైంటీ ఫోర్ ఆబ్లిక్ ఫోర్లో ఏ వ్యక్తి అయినా చట్టసభలకి absent continuous sixty days without prior permission from the speaker, speaker అనుమతి లేకుండా prior intimation permission sixty days కంటిన్యూస్గా ఆబ్సెంట్ అయితే ఆ ఎమ్మెల్యేని కానీ ఆ ఎంపీని కానీ స్పీకర్ డిస్క్వాలిఫై చేయవచ్చును. ఇప్పుడు ఆ కండిషన్ అప్లై చేసే అవకాశం ఉందని చర్చలు జరుగుతున్నాయి, చేస్తారా లేదా సెకండరీ. రెండోది డిస్క్వాలిఫై అవటానికి గల కారణం ఏంటంటే కోర్టు ఏ వ్యక్తి ప్రజాప్రతినిధినైనా రెండు సంవత్సరాల కంటే తక్కువ కానీ శిక్ష విధించితే, శిక్ష అనుభవిస్తే కాదు, శిక్ష విధిస్తే, ఇక్కడ అక్యూజ్డ్ కాదు నేరస్తుడిగా ప్రూవ్ అయితే అప్పుడు ఆ సభ్యుడిని ఆ స్పీకర్ డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంది. మూడోది యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం డిస్క్వాలిఫై చేయొచ్చు. ఇప్పుడు జగన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్లకుండా ఉంటే కంటిన్యూ సిక్స్టీ డేస్, ఇప్పుడు ఇంతవరకు అసెంబ్లీ జరిగింది థర్టీ సెవెన్ డేస్, ఇంకొక twenty three days assembly continuous వెళ్ళకపోతే వితౌట్ ప్రయర్ పర్మిషన్ ఆ డిస్క్వాలిఫికేషన్ క్లాజ్ ప్రకారంగా ఆ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, నా బేసిక్ క్వశ్చన్, అసెంబ్లీకి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చొని ప్రభుత్వ సొమ్ముతో జీతాలు, అలవెన్సెస్, టీఏలు, డిఏలు, ప్రోటోకాల్స్ ఇవన్నీ నెల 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 తీసుకోవటం అనేది నైతికంగా ఏ విధంగా కరెక్ట్ కరెక్ట్ అంటే వీళ్ళు ఏ పర్పస్తో అయితే ఎన్నుకున్నారో ఆ పర్పస్ ఫుల్ఫిల్ చేయట్లా. డ్యూటీకి ఒక వ్యక్తి ఉద్యోగస్తుడైతే డ్యూటీకి వెళ్ళకపోతే శాలరీ ఇస్తారా? ఇవ్వరు కదా.
ఇవ్వరు.
అంటే నో వర్క్ నో పే అనే ఒక క్లాజ్ ఉంది. సో వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళనప్పుడు ఆ వెళ్ళి ఏం మాట్లాడకపోయినా అది డిఫరెంట్ సబ్జెక్ట్. కానీ అసలు అటెండ్ అటెండ్ కాకపోతే నో వర్క్ నో పే కింద అలవెన్సెస్ అన్ని ఎందుకు బంద్ చేయకూడదు? ఎందుకు ఇవ్వాలా? ప్రజాస్వామ్య దుర్వినియోగం కాదా ఇది? ఇంకొక అంశం, ఒకవేళ ఈయన ఎల్లను అసెంబ్లీ కానీ పట్టుబడితే వీళ్ళకి సంబంధించిన పది మంది ఎమ్మెల్యేలు గంప గుత్తగా టూ థర్డ్ మెజారిటీ వేరే పార్టీలో కనుక జాయిన్ అయితే ఆ పార్టీ విలీనం అయిపోద్ది, లెజిస్లేటివ్ పార్టీ విలీనం అయిపోద్ది. అప్పుడు జగన్ రెడ్డి గారు ఎక్కడ? ఇంకొక అంశం, మీరు అన్నారు మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం, ఏం పర్వాలేదు, ఏం చేస్తారో చేసుకోండి అని. మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్తే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే ఏ స్కామ్ ఎప్పుడు వెలుగులోకి వస్తుందో, ఎవరు జైలు బాట పడతారో తెలియదు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీసు ఇంకా కొంతమంది వేరే పార్టీలోకి జంప్ అయ్యారు. ఇంకా ఎప్పుడు జంప్ అవుదాం, వాళ్ళ డోర్లు ఎప్పుడు ఓపెన్ అవుతాయని ఆతృతగా ఎదురు చూస్తున్న బ్యాచ్ ఇంకొకటి ఉంది. ఇవన్నీ ప్రతికూల పరిస్థితులతో పాటుగా కుటుంబ సభ్యులు షర్మిల కానీ విజయమ్మ కానీ ఒక పక్కన బాణాలు సంధిస్తూ ఉన్నారు. ఏ కేసు ఎప్పుడు వెంటాడుతుందో, వెలుగులోకి వస్తుందో తెలియని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీకి వెళ్ళను అని కూర్చుండటం వల్ల ప్రజల్లోకి వీధి పో వీధిలోకి వెళ్ళి మాట్లాడతాను, ప్రెస్లో మాట్లాడతాను అని అంటే అది వాళ్ళ డ్యూటీ ఫుల్ఫిల్ చేయనప్పుడు ఇవన్నీ నో వర్క్ నో పే కింద కట్ చేసేయాలి కదా, ఎందుకు ఇవ్వాలా అనే ఒక క్వశ్చన్ ఉత్పన్నమవుతుంది. ఇంకొక అంశం ఏంటంటే అక్కడ పది మందిలో కొంతమంది కొత్తగా ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఏ ఉద్దేశంతో ఎమ్మెల్యేగా పోటీ చేశారు? ఎవరైనా జీవిత కోరిక ఎమ్మెల్యేగా నిలబడిన వాడికి ఏముంటది? అసెంబ్లీలోకి వెళ్ళి అధ్యక్ష అని అనాలని జీవిత కోరిక ఉంటుంది. మరి అటువంటి అవకాశం జగన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు వెళ్ళొద్దు అంటే వాళ్ళు ఏమైపోవాలా? వాళ్ళ పర్పస్ ఏంది? Purpose of electing them as an M L A ఒకటి. రెండోది, ఇందులో ద్వంద్వ వైఖరి కొంత కనిపిస్తూ ఉంది. ఏంటంటే ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళొద్దు అంటున్నారు ఒక పక్కన, మరి అదే ఎమ్మెల్సీస్ ఆ పార్టీకి సంబంధించిన ముప్పై నాలుగు మంది ఎమ్మెల్సీస్ ఉన్నారు. అదే ఎమ్మెల్సీలు మండలికి ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ వెళ్ళొద్దు అంటాడు, అక్కడ మండలికి పొమ్మంటాడు. ఇంకొక అంశం, ఆ పార్టీ శ్రేణులు వెళ్ళ చెప్తున్నటువంటి అంశాలు ఏంటంటే మండలిలో బొత్స సత్యనారాయణ ప్రతిపక్ష హోదా కలిగిన వ్యక్తి, అంటే క్యాబినెట్ ర్యాంక్, ఈయన ఎమ్మెల్యే, క్యాబినెట్ ర్యాంక్ లేదు, ప్రోటోకాల్ డిఫరెన్స్ ఉంది.
అవును. అవును.
సో ఆ అహం వల్ల, అసూయ వల్ల ఈ వ్యూహం ఏమన్నా ఈయన ఇబ్బంది పడుతున్నాడా? ఆయనకు ఉంది కదా ప్రతిపక్ష హోదా, క్యాబినెట్ ర్యాంక్, ఆ ప్రోటోకాల్ మరి ఈయనకు లేదు కదా, మరి ఈ ఇటువంటి ఇబ్బంది ఏమన్నా ఆయనకి అహం దెబ్బతింటుందా ఎందుకనేది తెలియదు.
అవును, క్యాబినెట్ ర్యాంక్ ఉంది.
ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీకి వెళ్తే వెళ్దాము కానివ్వండి అని అంటున్నాడు. ఇప్పుడు ఉప ఎన్నికలు జరిగితే ఎక్కడైనా ఆ రాష్ట్రంలో ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న గడ్డు పరిస్థితుల్లో ప్రజలు కూటమి ప్రభుత్వానికి మళ్ళీ ఓటేసే గెలిపించే అవకాశం స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఆ హామీలు నిలబెట్టుకోవడంలో కానీ pulse of the people in Andhra Pradesh చూసినట్టయితే కూటమి వైపు మొగ్గు చూపుతున్న విషయం మనం స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో వాళ్ళు మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేసి ఖర్చు పెట్టుకొని ఓడిపోతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏమైపోవాలా? ఈ విధంగా ఉంటే షర్మిల గారి మాటల్లో చెప్పాలంటే ఈయన చేసే ఈ చేష్టలు రాజకీయ వ్యభిచారం. షర్మిల మాంద నేను కాదు.
అవును.
మరి అటువంటి అటువంటి పిలుపు ప్రజల్లోకి వెళ్తే పార్టీ మీద, ప్రజల మీద, ఈ నాయకుడి మీద క్రెడిబిలిటీ అనేది దెబ్బతింటా ఉంటుంది. ఎందుకంటే క్రెడిబిలిటీ దెబ్బతింటుందని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూటమికి అగనిస్ట్గా ఈయన ఉద్యమ బాట పిలిపిస్తా ఉన్నాడు. అది రైతు పోరు కావచ్చు, ఇంకో పోరు కావచ్చు. అదే టైంలో సెంట్రల్లో ఎన్డీఏ కూటమి ప్రతిపాదించిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వాళ్ళకి సపోర్ట్ చేశాడు ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న ఒక వ్యక్తికి. మరి తెలుగు రాష్ట్రంలో పక్క తెలంగాణ రాష్ట్రానికి చెందిన మనిషిని ఎందుకు ఉపరాష్ట్రపతిగా సపోర్ట్ చేయలేదు అనేది కొంత క్వశ్చన్ షర్మిల ద్వారా మిగతా పార్టీల ద్వారా వినిపిస్తూ ఉంది. ఇటువంటి ద్వంద్వ వైఖరి నిర్ణయాలు తీసుకోవటం వల్ల ప్రజల్లో క్రెడిబిలిటీ కోల్పోవటమే కాకుండా పార్టీ కనుమరుగయ్యే అవకాశం ఉందనేది వాళ్ళు గ్రహించాలనేది నా సూచన.
Yeah, thank you sir. So ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.